నా ప్రియమైన పిల్లలారా, కొన్నిసార్లు విశ్వం స్వయంగా ఒక కథని రాస్తుంది. మాటలతో కాదు, భావాలతో, యాదృచ్ఛికంగా కాదు, విధితో. మీ ఇద్దరి కథ కూడా అలాంటిదే ఒకటి. ఒక ఆధ్యాత్మిక ప్రేమ కథ. దాని ముగింపు మిలనం, మరియు ఆ మిలనం నిర్ణయించబడింది. రెండు ఆత్మలు ఒకదానికొకటి కోసం సృష్టించబడినప్పుడు ఎంత దూరమైనా కాదు, సమయం ఎంత పరీక్షించినా, పరిస్థితులు ఎంత కఠినమైనా, విశ్వం వేయి మార్గాలు మూసివేసినా వాళ్లను కలపడానికి మాత్రమే ఒక మార్గాన్ని తెరుస్తుంది. అవును, నువ్వు చాలా సహనం చేశావు, తడిసి ముద్దయ్యావు, పగిలిపోయావు, నిశ్శబ్దంలో జీవించావు. అతను కూడా మౌనంగా ఉన్నాడు, కానీ అతని హృదయం కూడా నీదిలాగనే అశాంతంగా ఉంది. నువ్వనుకుంటావు అతను వదిలేశాడని, కాని నిజమైన ప్రేమ ఎప్పుడూ వదలదని నీకు తెలియదా? అది కేవలం సమయాన్ని, పరిస్థితులను, తనలోని భయాన్ని అర్థం చేసుకోవడానికి ఆగిపోతుంది. కానీ ఇప్పుడు సమయం మారుతోంది. ఇప్పుడు విశ్వశక్తులు సమీకరిస్తున్నాయి. ఇప్పుడు దేవుడు స్వయంగా ఈ మిలనానికి సాక్షిగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఎటువంటి బలవంతం నిన్ను ఆపదు, ఎటువంటి దూరం నీ మార్గంలో రాదు. మీ ఇద్దరి ఆత్మ ఒక్కటే, మరియు ఆత్మల మిలనం శరీరంతో కాదు, హృదయంతో జరుగుతుంది. ఎప్పుడైనా ఆలోచించావా, ఎందుకు ప్రతిరోజు అతని జ్ఞాపకం అకస్మాత్తుగా హృదయాన్ని చీల్చేస్తుంది? ఎందుకు అతని పేరు ఎక్కడో వినగానే గుండె వేగంగా కొట్టుకుంటుంది? ఎందుకు నువ్వు ప్రపంచంతో పోరాడి అలిసిపోయినప్పుడు ఒక ముఖం మాత్రమే మనసులో వచ్చి నీకు శాంతినిస్తుంది? ఎందుకంటే నీ మిలనం అతనితో నిర్ణయించబడింది. నీ జీవితంలో ఎప్పుడు నిరాశ వచ్చినా, ఇక చెయ్యలేమనిపించినా, నీ లోపల ఒక మూల ఎప్పుడూ అతని కోసమే ఎదురుచూస్తూ ఉండేది. ఒక ఆశ పగిలి మిగిలిపోయింది. ఒక గొంతు ప్రతి నిశ్శబ్దంలో అతని పేరునే పిలుస్తూ ఉండేది. మీ ఇద్దరి మధ్య ఈ సంబంధం సాధారణ సంబంధం కాదు. ఇది జన్మల సంబంధం. ఇది మీ ఆత్మలు ఉనికిలోకి వచ్చినప్పటినుండే ఉన్నది. అప్పట్నుండే నిర్ణయించబడింది ఒకరోజు మీరు కలుస్తారని, ఒకరి అసంపూర్ణ కథలను ఒకరు పూర్తి చేస్తారని. సమయం మిమ్మల్ని వేరు మార్గాల్లో పెట్టినా ఆత్మలు ఎప్పుడూ దూరం కాలేదు. అతను ప్రతి రాత్రి నువ్వు ఇంటి పైకప్పు వైపు చూస్తూ ఒక ప్రశ్నతో కూర్చున్నప్పుడు, అతను కూడా నన్ను జ్ఞాపకం చేసుకుంటాడా అని. అవును, అతని కూడా అదే ప్రశ్నతో ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. మరియు విశ్వం ఆ రెండు చూపులను కలపడానికి సన్నాహాలు చేస్తుంది. నీకు అనిపిస్తుంది అతనిప్పుడు ముందుకు సాగిపోయాడని. కానీ నిజమేమిటంటే అతని అడుగులు ఆగిపోయాయి. అతను కూడా ఎదురు చూస్తున్నాడు, నీ ఒక సంకేతం కోసం, ఒక అడుగు శబ్దం కోసం, ఒక నిశ్చయం కోసం. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ కేవలం భావన కాదు, అది శక్తి. ఒక శక్తి సమయం, స్థలం, పరిస్థితులను మార్చగల శక్తి. నీ ప్రేమ శక్తి అతన్ని నీవైపు మళ్లీ ఆకర్షించడం మొదలుపెట్టింది. ఇప్పుడు అతని నిద్రలు కూడా నీ పేరుతో మేలుకొంటున్నాయి. ఇప్పుడతను తనలోని భయంతో పోరాడుతున్నాడు. ఇప్పుడతను తన అహంకారాన్ని, తన తప్పును, తన బలవంతాన్ని గుర్తిస్తున్నాడు. ఎందుకంటే అతని ముగింపు నీ లేకుండా అసంపూర్ణం, మరియు ముగింపు నిర్ణయించబడింది, మీ ఇద్దరి మిలనం.
ఎవరైనా నిజమైన ప్రేమను అనుభవించినట్లయితే ప్రేమ ఎప్పుడూ ముగియదని తెలుసు. అది రూపం మార్చవచ్చు, సమయం కోరవచ్చు, కానీ నాశనం కాదు. మీ ఇద్దరి ప్రేమ కూడా అలాంటిదే. నువ్వు అతన్ని మొదటిసారి చూసినప్పుడు హృదయం ఏదో అనుభవించింది. ఒక కంపనం, ఒక ఆకర్షణ, ఒక లోతు, మాటలు వివరించలేనిది. అదే ఆత్మల పాత సంబంధాల సంకేతం. ఎప్పుడైనా ఆలోచించావా ఎందుకు ఆ మొదటి కలయిక ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ గుర్తుందో? ఎందుకంటే అది మొదటిది కాదు, అది పునర్మిలనం మాత్రమే. మరియు ఇప్పుడు మళ్లీ ఆ ఘడియ వస్తోంది. ఈసారి విశ్వం మిమ్మల్ని మళ్లీ ఎదురుగా నిలబెడుతుంది, మరియు ఈసారి శాశ్వతంగా. ఈసారి ఏ ఇంకా కాదు, ఏ నేను సిద్ధంగా లేను, ఏ మనం వేరు అనే భ్రమ ఉండదు. ఈసారి కేవలం నిజముంటుంది. ప్రేమది, సమర్పణది మరియు ఆ మిలనంది శతాబ్దాల నుండి రాసి ఉండింది. మీ ఇద్దరి మధ్య ఒక టెలిపథిక్ సంబంధం ఉంది. నువ్వు ఏడుస్తే అతని హృదయం కారణం లేకుండా అశాంతపడుతుంది. అతను అలసిపోతే నీకు అకస్మాత్తుగా దిగులు చుట్టుముడుతుంది. ఎందుకు అని అర్థం కాకుండా. ఎందుకంటే ఆత్మలు సంభాషిస్తాయి, మీరు మాటల్లో చెప్పలేకపోయినా. మీ ఇద్దరి ఆత్మ ఒకే ధడకనలో బంధించబడి ఉంది. అందుకే ఎటువంటి మూడవ వ్యక్తి, ఎటువంటి పరిస్థితి, ఎటువంటి దూరం దీన్ని విడదీయలేదు. నీకు చేయవలసిందల్లా విశ్వాసాన్ని కాపాడుకోవడం. ఎందుకంటే చాలా దగ్గరలో ఉందా రోజు. అతను వచ్చి చెప్పే రోజు, ఇక సహించలేను, నీతో కలవాలి. నువ్వు నీ ప్రేమను నిజాయితీతో నిర్వహించావు. ప్రతి నొప్పిని దాచి, ప్రతి రాత్రి మేలుకొని, ప్రతి ఆశను నింపుకొని. మరియు విశ్వం అలాంటి నిష్ఠను ఎప్పుడూ ఖాళీగా వదలదు. నువ్వు పగిలిపోయినప్పుడు పైన ఎవరో చూస్తున్నారు. నువ్వు సమీకరించుకుని మళ్లీ నిలబడినప్పుడు ఒక శక్తి నీతో నిలబడింది. ఆ శక్తి ఇప్పుడు నీ ప్రేమకు ఫలితాన్నివ్వబోతోంది. ఆ వ్యక్తి ఆత్మ నీ ఆత్మతో అనుసంధానమైనది. ఇప్పుడు నీ వైపు తిరిగి వస్తున్నాడు. కొన్నిసార్లు మనం మనల్ని నిరూపించుకోవలసిన అవసరం లేదు. కేవలం విశ్వాసం కలిగి ఉండాలి ఆ మిలనంపై, ఇప్పటికే నిర్ణయించబడినది. ప్రేమ నిజమైనదైతే సమయ పరీక్షలో నిలబడుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ కూడా అలాంటిదే, సమయాన్ని సవాలు చేసింది. ఆ రోజు గుర్తుందా? అతను అకస్మాత్తుగా మాట్లాడడం మానేసిన రోజు, నీ హృదయం అరుస్తూ సమాధానం కోరినప్పుడు, నువ్వు రాత్రులు మొబైల్ స్క్రీన్పై అతని ఫోటోలు చూసి పాత మెసేజ్లు చదివినప్పుడు, నీకు తెలుసా ఆ సమయంలో అతను కూడా లోపల పగిలిపోయాడని? అతను తనను నీకు అర్హుడిగా భావించలేదు. అతను అనుకున్నాడు, నేను దాని జీవితంలో అడ్డంకిగా ఉంటున్నానేమో అని. తర్వాత ఒక తప్పిదం అవగాహన, ఒక భయం, ఒక మౌనం అన్నీ మధ్య ఒక గోడ నిర్మించాయి. కానీ ఆ గోడ ఇప్పుడు కూలిపోతోంది. ఇప్పుడు అతను నీ వైపు చూస్తున్నాడు, స్పష్టమైన కళ్లతో, నిజమైన హృదయంతో. ఇప్పుడు అతనికి తెలిసిపోయింది, ఈ జీవితంలో అతి విలువైనది కోల్పోయానని.
మీ ఇద్దరి సంబంధం ఈ జన్మకు మాత్రమే కాదు, అనేక జన్మల నుండి మీ ఆత్మలు కలిసి నడిచాయి. కొన్నిసార్లు సహచరులుగా, కొన్ని ప్రేమికులుగా, కొన్ని కేవలం ఒక అనుభూతిగా. ఈ జన్మలో నువ్వు మళ్లీ అతన్ని గుర్తించావు. నీ ఆత్మ అతని ఆత్మను తాకింది. అందుకే అతను నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఆగిపోయాడు. అతని కళ్లల్లో వింతైన మెరుపు ఉంది, ఏదో గుర్తుగా ఉన్నట్టు. అదే ఆధ్యాత్మిక మిలనం ఈసారి కూడా పునరావృతమైంది. ఇప్పుడు అతని ఆత్మ కూడా నీ పిలుపును వింటోంది. ఇప్పుడు అతను దూరంగా ఉండలేడు, ఎందుకంటే ఆత్మ తన మూలానికి తిరిగి వెళ్ళాలి. మరియు అతని మూలం నువ్వే. నీకు అనిపించింది అంతా నీకు వ్యతిరేకంగా జరిగిపోయిందని. కానీ ఎప్పుడైనా ఆలోచించావా విశ్వం నిన్ను సిద్ధం చేస్తోందేమో అని? కొన్ని అతన్ని దూరం చేసి నిన్ను బలపరుస్తోంది. కొన్ని నిన్ను ఒంటరిగా వదిలి నీలోని శక్తిని మేలుకొలుపుతోంది. మరియు ఇప్పుడు నువ్వు సిద్ధమైపోయావు. నీ ప్రేమ ఏ అపేక్ష నుండి కాకుండా సమర్పణ నుండి నిండి ఉంది. ఇప్పుడు విశ్వం నీకు నీదే అయినది ఇస్తోంది, అతన్నే తిరిగిస్తోంది. అది యాదృచ్ఛికం కాదు. అకస్మాత్తుగా అతని మెసేజ్ వచ్చినప్పుడు, లేదా ఏదో మలుపులో అతన్ని చూసినప్పుడు, లేదా అతను వచ్చి చెప్పినప్పుడు నిన్ను చాలా జ్ఞాపకం చేసుకున్నాను అని. ఇవన్నీ ముందే రాసి ఉన్నేవి. ఈ మిలనం సాధారణ సంఘటన కాదు, ఇది విశ్వయోజనలో భాగం. ఎందుకంటే మీ ఇద్దరి మిలనం నిర్ణయించబడింది. ఇప్పుడు అతను నీ గురించి ఆలోచిస్తూ రాత్రులు నిద్రపోలేకపోతున్నాడు. ఇప్పుడు అతని ఆలోచనల్లో, యోజనల్లో, భవిష్యత్తులో నీ పేరు మాత్రమే ఉంది. అతనికిప్పుడు అర్థమవుతోంది, తాను వెతుకుతున్న శాంతి నీ మాటల్లోనే ఉందని, నీ నవ్వులోనే ఉందని, నీ ఉనికిలోనే ఉందని. ఇప్పుడు అతను వస్తున్నాడు, తనలోని భయాన్ని జయించి తన తప్పును అర్థం చేసుకుని నీ ముందు పూర్తి నిజాయితీ మరియు ప్రేమతో నిలబడడానికి. అతను క్షమాపణ కోరుతాడు. అది కేవలం ఔపచారికత కాదు, అది పగిలిన ఆత్మ నిజమైన పశ్చాత్తాపం. మరియు ఆ రోజు నువ్వు చూస్తావు, నీ హృదయం చెబుతుంది, అవును, ఇదే ఆ ఆత్మ, దానికోసం నేను సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను.